శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు, మరి మకర రాశి వారికి ఈ వార ప్రారంభంలో మూడు గ్రహాలు వ్యయ స్థానంలో ఉండడం వల్ల అధికమైనటువంటి ఖర్చులు, బాధ్యతలు పెరిగే అవకాశం ఉన్నది. ముందుగా రవి అష్టమాధిపతిగా రవి పన్నెండో స్థానంలో ఉండడం వల్ల ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు, పన్నులు, జిఎస్టీ వగైరా వగైరా చెల్లించవలసి ఉంటుంది. అనవసరంగా మనకి ఈ పెనాల్టీలు అవి పడుతూ ఉంటాయి. తండ్రి గారి ఆరోగ్యం కానీ వ్యక్తిగతంగా మీ ఆరోగ్యం కానీ ఇబ్బంది పెట్టడం వల్ల హాస్పిటల్ సందర్శించడం, కొంతకాలం అక్కడ వెయిట్ చేయడం అది జరుగుతూ ఉంటుంది. అలాగే మీ పెద్దవాళ్ళ యొక్క మెయింటెనెన్స్ కోసమో, లేదంటే వాళ్ళు వచ్చి మీ మీద డిపెండ్ అవ్వడమో ఈ వారంలో జరిగే అవకాశం ఉంది. అంటే కొంతమంది తండ్రి తరపు బంధువులు మీ గృహాన్ని విచ్చేసి మీ ఆతిథ్యాన్ని స్వీకరించి కొన్ని రోజులు మీ దగ్గర మీ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు వగైరా వగైరా కామన్గా చేయవలసి ఉంటుంది. దాని తర్వాత కుజుడు చతుర్థ లాభాధిపతిగా వేస్తాను. స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఏదైనా స్థిరాస్తి అమ్మడం కానీ, వాహనం అమ్మడం కానీ, వాటి రిపేర్ చేయించడం కానీ, గృహానికి అవసరమైన వస్తువులు వగైరా వగైరా కొనడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వరకు బాగానే ఉంటుంది. లాభాధిపతి వ్యయ స్థానంలో వచ్చినప్పుడు వచ్చిన ధనం అంతా దాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఏదో ఒక దాన్ని ఖర్చు పెట్టడం, ఇక్కడ ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది అన్నమాట. దానివల్ల జాతకుడు కొంత ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో కొన్ని బాకీ లాంటివి మీరు హండ్రెడ్ పర్సెంట్ చెల్లించవలసి ఉంటుంది. అంటే వాళ్ళు బాగా ఒత్తిడి చేస్తారు. ఈ సమయంలో ఇస్తారా లేదన్న ఒత్తిడి చేయడం వల్ల ఒకదానికి ఉంచినటువంటి ధనం వారికి పే చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని ముఖ్యమైన పనులు కూడా ఆర్థికమైనటువంటి ఇబ్బందుల వల్ల ఆగిపోయే అవకాశం ఉన్నది. ఇదే సమయంలో ఏదైనా చిన్న వాహన ప్రమాదాలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా అప్రమత్తంగా వ్యవహరించవలసి ఉంటుంది. దాంతోపాటు శుక్రుడు దశమాధిపతిగా వ్యయంలో ఉండడం వల్ల వృత్తిలో కొన్ని అనుకోని నష్టాలు రావడం, వృత్తిని క్లోజ్ చేసి రావడం, అంటే ఆదాయం తగ్గిపోతూ ఉంటుంది. చేస్తున్న వ్యాపారాన్ని సడన్గా మూసేవలసి ఉంటుంది, లేదంటే వ్యాపారాన్ని వేరే చోటుకి షిఫ్ట్ చేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇదే సమయంలో పిల్లల కొరకు ఏదో ధనం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. వారికి ఏదో విలువైన బహుమతులు అవి కొనవలసి ఉంటుంది. అంటే పిల్లలకి ఏదో పెళ్ళో ఇంకో శుభకార్యమో కాలేజీలో జాయిన్ చేయవలసి వస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఎన్ని ఖర్చులు ఉన్నా వాటి కొరకు ముందుగానే కాలేజీలో సీట్ రిజర్వ్ చేయడం కానీ, ఏదైనా కళ్యాణ మండపాలు లాంటివి బుక్ చేయడం కానీ, ఇలాంటి విషయంలో మొత్తం మీద ఓవర్ బర్డెను జాతకుడికి ఈ వారం రావడం జరుగుతుంది. దాంతో ఈ వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు కూడా ఆరో స్థానం నుంచి పన్నెండో స్థానంకి రావడం వలన కొంతలో కొంత మీకు ఏంటంటే అప్పు ఇచ్చేవాడు రెడీగా ఉంటాడు. ఎంతో కొంత మీరు కావాలంటే కానీ మీ బంధువులో ఒకడు మీకు కొంత ధనాన్ని సమయానికి హెల్ప్ చేయడం జరుగుతుంటుంది. దాన్ని కూడా వారు ఏదో మీ దగ్గర ఉన్నటువంటి ఆశతో ఇంకో వాహనం ఆశించి దాని మీద కన్నేసి మీకు ఆర్థిక పరంగా సహకరించడం జరుగుతుంటుంది. సో ఇది కొంతవరకు మీకు నష్టం లాభం తర్వాత కానీ ముందు మీ అవసరం అన్నది తీరుతుంది. అయితే లాభస్థానంలో బుధుడు ఉన్నాడు. షష్ఠ భాగ్యాధిపతిగా లాభస్థానంలో బుధుడు ఉండడం వల్ల సమయానికి మీరు ఎవరికో ఇచ్చిన ధనం, మీ తండ్రి గారికో వారి బంధువులకో ఎవరికో ఇచ్చిన ధనం సడన్గా మీరు ఊహించిన విధంగా కాకుండా సడన్గా మీకు ఈ లంసమ్ అమౌంట్ ఒకటి రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కొన్ని ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభిస్తారు. మీ మేనమామలు కానీ, మీ పాతకాలం చిన్ననాటి స్నేహితుడు కానీ, తండ్రి సమాన వ్యక్తులు కానీ, గురువులు కానీ ఈ విధంగా ఆర్థిక సహాయం చేసే అవకాశం ఉంది. ఈ వారంలో మీరు ఒక స్త్రీ వలన విపరీతమైన నష్టం కానీ ఒత్తిడి కానీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా కొద్దిగా ఇతరులతో పరిచయం లేని వారితో రహస్య మంతనాలు, రహస్య కార్యకలాపాలు, రహస్యంగా కలుసుకోవడం లాంటి కార్యక్రమాలకి దూరంగా ఉంటే మంచిది. లేదంటే చిన్న పొరపాటుకి పెద్ద మిస్టేక్గా మారి ఎక్కువ మూల్యం చెల్లించవలసి ఉంటుంది. సాధారణంగా మనం ఈ గోచార ఫలితాలు, అలాగే మనం నక్షత్రాన్ని బట్టి జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, అలాగే గోచారం, ఇవన్నీ కూడా ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి ఈ జాతకుడికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరగదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు నివసిస్తున్నటువంటి గృహం, అలా ఏదంటే మీ యొక్క వ్యాపార సంస్థ, అంటే మీకు ఏవైతే స్థిర చరాస్తులు ఉన్నాయో, అంటే ఎక్కువగా ఆస్తులు, వీటిలో ఉన్నటువంటి వాస్తు దోషం మీ యొక్క జాతక ఫలితాల్ని, అదృష్టాన్ని ఆఫ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీరు నివసిస్తున్న గృహాన్ని ముందు సరిచేసుకుంటే ఈ గోచార ఫలితాలు కానీ దశ అంతర్దశ ఫలితాలు కానీ అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. ఉదాహరణకి మీ గృహంలో తూర్పు దిక్కు దోషం ఉంటే రవి యొక్క ఫలితం మీకు పొందలేకపోతుంటారు. దానివల్ల ఏంటంటే అనారోగ్యం, నిరుద్యోగ సమస్య, యజమానికి అవమానం కలగడం జరుగుతూ ఉంటుంది. అదే ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు శుక్రగ్రహం ఆగ్రహానికి గురవుతూ ఉంటాడు. దానివల్ల భార్యకి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అమ్మాయిలకి ఆడపిల్లలకి వివాహం జరగకపోవడం, అలాగే వారి యొక్క వివాహ జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల తరచూ పుట్టింట్లోనే స్టే చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే దక్షిణ దిక్కు దోషం ఉంటే కుజుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే రుణ బాధలు, ఇంట్లో మగపిల్లలకి చెడు వ్యసనాలు, అలాగే అప్పుల బాధలు, వివాహాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి దోషం ఉన్నప్పుడు రాహు యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. అంటే యజమానికి హెల్త్ ప్రాబ్లమ్స్, యజమాని మొండిగా వ్యవహరించడం, ఎవరి మాట ప వినకపోవడం, ఆ ఇంట్లో అందరితో యజమానికి విరోధం ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాయువ్య దోషం ఉన్నప్పుడు ఒక వంద రూపాయలు అప్పున్నా సరే తీర్చలేకపోతుంటాం. ఆ ఇంట్లో ప్రేమ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, అలాగే జోదం ఎలాంటి వ్యసనాలకు లోనవడం వల్ల అటు యజమాని యజ అలాగే పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఉత్తరం దిక్కు దోషం ఉండడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు, స్త్రీలకి అనారోగ్య సమస్యలు, మరి ఆర్థిక సమస్యల కారణంగా ఇంట్లో పిల్లలకి వివాహాలు చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈశాన్య దోషం వల్ల గురుగ్రహం ఇబ్బంది పడడం వల్ల మరి ఆ ఇంట్లో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. ఎక్కువగా ప్రథమ సంతానానికి ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కువగా నిరుద్యోగులు ఉంటారు. సంపాదన ఒకలే ఉంటే పది మంది వాళ్ళ మీద ఆధారపడడం జరుగుతుంటుంది. ఎప్పుడూ ఆర్థికపరమైన సమస్య ఏదో ఒక ఆనయాలతో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా ఎనిమిది దిక్కులు మరి జాతకుడి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇందులో ఈశాన్యం అన్నది ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం అన్నది ద్వితీయ సంతానం మీద, వాయువ్యం అన్నది తృతీయ సంతానం మీద, యజమాని నైరుతి మీద ఈ విధంగా ఇబ్బందులు ఉంటుంటాయి. ముఖ్యంగా గృహంలో ఉన్నటువంటి టాయిలెట్లు సరైనటువంటి దిశలో లేకపోతుంటే ఆ ఇంట్లో ఉన్నవారికి చెడు వ్యసనాలు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. ప్రధానంగా ఎవరైనా జీవితంలో మీకు వచ్చినటువంటి గోచారం కానీ దశలు కానీ అనుకూలంగా ఉన్నా కూడా జాతకం ఫలించలేదంటే కంపల్సరీగా ముందు మీ యొక్క గృహ సంబంధించిన వాస్తు సరి చేసుకొని తర్వాత చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఏ గ్రహం ఇబ్బంది ఉంటే ఆ గ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు ఆ ఫలితం రావడం జరుగుతుంటుంది. చిన్న రెమెడీతో పెద్ద ఫలితాన్ని సాధించవచ్చు. ఏదైనా మీ జీవితం మీద మీకు శ్రద్ధ ఉన్నప్పుడు, ఆ సిద్ధాంతం మీద ఆ జ్యోతిష్కుడి మీద మీకు నమ్మకం ఉంటే పరిపూర్ణంగా మనశుద్ధిగా మీరు ఆయన్ని సంప్రదించి మీరు ఫలితాలు ఇలాగా పరిహారాలు చేయించుకొని వాస్తును కూడా సరి చేయించుకుంటే ఏదో కోటి రూపాయలు లక్ష రూపాయలతో పోయేదానికి ఒక పదివేలు ఖర్చు పెట్టుకుంటే, ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీ సమస్య సింపుల్గా తీరిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.